Hi friends, welcome back to Bhavani Styles and Blogs. And అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మరొక ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ శారీస్ అండ్ త్రీ కట్ పీస్ శారీస్ అండి. టోటల్ సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. నేను చెప్పేది వీడియోలో ప్రతి ఒక్కటి విన్న తర్వాతనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి, చెప్పిన ప్రతి పదాన్ని వినండి. త్రీ కట్ పీసెస్ శారీస్ అండి. వీటిల్లో ఇవి మనకి లాంగ్ ఫ్రాక్ పర్పస్ మీద ఉపయోగపడతాయండి. చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ వస్తుందండి. Sari cost just one fifty rupees అండి. మీరు ఏవైనా టూ శారీస్ బుక్ చేసుకుంటే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఒకటి ఫోర్ మీటర్స్, ఒకటి వన్ మీటర్, అలా two metres, total sari six metres వస్తుంది. ఒక లాంగ్ ఫ్రాక్ అయ్యి మళ్ళీ చిన్న పిల్లకు కూడా అవుతుందండి. చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి nine three nine two zero seven double nine six టూకి పింగ్ చేయండి, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వచ్చే దసరాకి మన పిల్లలకి లంగా జాకెట్లు కుట్టియడానికి ఈ కలెక్షన్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ కలెక్షన్ ఎవరిని మిస్ చేసుకోకండి. ఈ వీడియో ఉపయోగపడుతుందంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే వాళ్ళ పిల్లలకి దసరా కలెక్షన్ కూడా తక్కువ బడ్జెట్లో మీరు ఇప్పించిన వాళ్ళు అవుతారండి. నిజంగా ఇంత తక్కువ బడ్జెట్లో రావండి. ప్రీమియం క్వాలిటీ. మీరు నార్మల్గా ఈ శారీ కొనాలంటే మినిమం థౌజండ్ రూపీస్ అవుతుంది. అలాంటిది three cut pieces sari just one fifty rupees అండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్గా ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. Nine three nine two zero seven double nine six two one. ఇవన్నీ త్రీ కట్ పీస్ శారీస్ అండి. ఇది కూడా మనకి ప్రీమియం డోలోలో లక్స్ గ్రీన్ కలర్ అండి. ఫ్లవర్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా సిక్స్ మీటర్స్ అయితే వస్తుందండి. ఒక లాంగ్ ఫ్రాక్ చిన్న పిల్లలకైతే దసరాకి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. తక్కువ బడ్జెట్లో మాకు మంచి కలెక్షన్ ఇప్పించారు అని మీ పేరుని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఇదైతే యాపిల్ బ్రాండ్ శారీ అండి. నిజంగా ఈ బ్రాండ్లో శారీ తీసుకోవాలంటే ఈ శారీ ఆల్రెడీ ఇందాక లైవ్ చేస్తే లైవ్లో ఒకటి బుక్ అయింది. ఇంకా టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ శారీని త్వరగా బుక్ చేసుకోండి. ఈ యాపిల్ బ్రాండ్ శారీస్ అసలు ఆగవండి. ఇంకా ఎవరైనా బ్లాక్ లవర్స్ ఉన్నారంటే ఈ బ్లాక్ శారీ సూపర్గా ఉందండి. ఇది కూడా ఖడీ జార్జెట్ అయితే వస్తుంది, మనకి సాటిన్ అయితే వస్తుందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఈ ఫైవ్ శారీస్ ఏది నచ్చినా కూడా ఎనీ టూ శారీస్ బుక్ చేసుకున్నారంటే మీకు ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తామండి. ఇంకా కలెక్షన్ చాలా ఉంది. మీరు నచ్చితే nine three nine two zero seven double నైన్కి వాట్సాప్ చేస్తే మీ కలెక్షన్ అనేది షేర్ చేస్తాం. ఈ శారీ కూడా చూడండి, చాలా బాగుంది. డోలో సిల్క్ మిక్సింగ్ శారీ అండి. టోటల్ సిక్స్ శారీస్ చూపించానండి మీకు. వీటిల్లో ఏది ఎనీ టూ శారీస్ బుక్ చేసుకోండి. జస్ట్ మనకి వచ్చేసి ఎంత కాస్ట్కి వస్తుంది అంటే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. బుకింగ్ ఎలా చేసుకోవాలంటే నేను చెప్పిన number nine three nine two zero seven double nine six టూకి వాట్సాప్లో హాయ్ మెసేజ్ పెట్టి మీకు ఏ టూ శారీస్ నచ్చినా, ఒకవేళ ఈ శారీ నచ్చినా దీని స్క్రీన్ షాట్, ఒకవేళ ఆ శారీ నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు బుక్ చేసిన టూ are three డేస్కి మీకు ట్రాక్ ఐడి ఇస్తాము. ఆ శారీ ఎక్కడ ఉందని కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చండి. ఎవరు premium quality dola, don't miss it అండి. నిజంగా అండి, కలెక్షన్ మిస్ అయితే మళ్ళీ రాదు అనే చెప్తానండి. ఈరోజు చూసిన కలెక్షన్ రేపు ఉండదు, రేపు చూసిన కలెక్షన్ ఎల్లుండి ఉండదండి. మీ అందరూ న్యూగా ఛానల్ పెట్టాను కదా అండి, దీనికి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. బ్లాక్ దానికి బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారండి. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే త్వరగా చేసుకోండి, ఓకేనా? ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Everyone should be thank you. ఇంకా మీరు ఇలానే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for joining and thanks అండి. Thanks for joining, thanks for watching.